నీళ్లలోన మొసలి నిగిడి ఏనుగుబట్టు బయట కుక్క చేత భంగపడును. స్థాన బలిమిగాని తన బలముగాదయా విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, నీళ్లలోన మొసలి నిగిడి ఏనుగుబట్టు బయట కుక్క చేత భంగపడును. స్థాన బలిమిగాని తన బలముగాదయా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: నీటిలో ఉన్నప్పుడు మొసలి చిన్నదైనప్పటికీ చాలా పెద్దదైన ఏనుగును కూడా నీటిలోకి లాగి చంపేయగలదు. కానీ మొసలి తన స్థానమైన నీటిని వదిలి బయటకు వచ్చినప్పుడు కుక్క చేత కూడా ఓడింపబడుతుంది. కాబట్టి మొసలికి అంత బలం తన స్థానం వల్ల వచ్చినదే గాని సొంత బలం కాదని ఈ పద్యం యొక్క భావం. వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.